హలో అండి, నేను మీ శ్రవంతి. నమస్కారం అండి అందరికీ. Welcome back to crazy Samhita 89. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. ఇక్కడైతే నేను ఈ 4 ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి షాంపూ చేస్తున్నానండి. హెర్బల్ షాంపూ, మందార ఆకులు, మందార పువ్వు, మందార కుంకుడుకాయలు, మెంతులండి. కుంకుడుకాయని నురగ ఇచ్చి జుట్టును సాఫ్ట్ చేయడానికి వాడతారండి. దీన్ని న్యాచురల్ సోప్ అని కూడా అనొచ్చండి. ఎంత నురుగొస్తుందో చూడండి. ఇలా ఇలా అంటుంటే మెంతుల్లో ప్రోటీన్ ఉంటుందండి. అది హెయిర్కి చాలా యూస్ఫుల్ అవుతుందండి. నికోటిక్ యాసిడ్ అనే యాసిడ్ కూడా ఉంటుందండి. దీనివల్ల జుట్టు కుదుళ్ళు బలంగా తయారవుతాయి. ఇక్కడ మందార ఆకులు అయితే సిల్కీ హెయిర్ కోసం, జుట్టు పెరుగుదల కోసం యూజ్ చేస్తామండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ని కలిపి మనం ఇప్పుడు షాంపూని తయారు చేద్దాం. ముందుగా ఈ కుంకుడుకాయల్ని గింజల్ని తీసేసుకోవాలండి. మార్కెట్లో దొరికే షాంపూలు కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ ఉంటాయని తెలిసిన కుంకుడుకాయలతో షాంపూ చేసే ప్రాసెస్ తెలియక చాలా షాంపూలు వాడి మీ జుట్టు సమస్యలు తెచ్చుకుంటున్నారండి. మనం ఇతరులకు అందంగా కనిపించాలంటే జుట్టు అత్యంత ముఖ్యమైనది. ఒత్తైన జుట్టు మీ అందాన్ని రెట్టింపు చేస్తుంది. ఇక్కడైతే మందార రేకుల్ని ఇలా కట్ చేసుకొని మనం వాష్ చేసి పెట్టుకోవాలండి నీట్గా. ముందుగానే మెంతుల్ని నానబెట్టుకోవాలి. కుంకుడుకాయల్ని కూడా గింజల్ని తీసి నానబెట్టుకోవాలి. కుంకుడుకాయలు అయితే మంచి ఆయుర్వేదిక్ షాప్లో తీసుకొచ్చుకోండి. అలా తీసుకొచ్చుకుంటేనే మంచిగా నురుగొస్తుంది. మీరు ఈరోజు షాంపూ చేయాలంటే ముందు రోజే మెంతులు, కుంకుడుకాయలు నానబెట్టుకోండి. అప్పుడు ఈజీ అయిపోతుంది ప్రాసెస్. ఇక్కడైతే నేను 1 స్పూన్ తీసుకున్నానండి మెంతులు. 1 స్పూన్ మెంతులు, మందార పూలు ఎన్నైనా తీసుకోవచ్చు. ఆకులు అయితే 4 తీసుకున్నాను. కుంకుడుకాయలు అయితే ఒక 50 గ్రామ్స్ దాకా తీసుకున్నానండి. ఇవన్నీ కలిపి వాటర్ తగినంత పోసుకొని మరగబెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ మరగబెట్టాలండి. ఇవి పెద్ద గిన్నె తీసుకోండి. నాకైతే పొంగిపోయింది. పెద్ద గిన్నెలో హీట్ చేయడం వల్ల ఎంత పొంగొచ్చినా పొంగిపోదండి. దీనికి డబల్ సైజు క్వాంటిటీ ఉన్నది తీసుకోండి. ఈ క్వాంటిటీకి అయితే గిన్నె. షాంపూని వడకట్టుకున్న తర్వాత ఈ పిప్పి దేనికి పనికిరాదండి, పడేయడమే, లేకపోతే ఆ రోజు మాత్రమే యూజ్ చేయాలి. ఇక్కడ షాంపూని అయితే మరగబెట్టేస్తున్నాను. మందార పువ్వులు అయితే మీ జుట్టు కుదుళ్లను దృఢం చేస్తుందండి. మందార ఆకైతే సాఫ్ట్ సిల్కీ హెయిర్ను, జుట్టు పెరుగుదలకి ప్రముఖ పాత్ర వహిస్తుంది. కుంకుడుకాయ విత్తనాలే తీయాలండి ముందుగానే. కొంచెం పెద్దదిగా ఉన్న గిన్నెనే తీసుకోవాలి, పొంగుతూ ఉంటుంది. 10 నిమిషాలకు ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి. ఒక 15 మినిట్స్ కానీ 20 మినిట్స్ కానీ షాంపూ రెడీ అయిపోతుందండి. వేడి చల్లారిన తర్వాత వడకట్టుకోవాలి. మెంతులు, కుంకుడుకాయలు 4 గంటల ముందే నానబెట్టుకుంటే మంచిదండి. ఇంకా ముందు రోజు నానబెట్టుకుంటే ఇంకా మంచిది.
మెంతులు, పువ్వులు, ఆకులు, కుంకుడుకాయలు 15 నిమిషాలు ఉడికించుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేయండి. ఇప్పుడైతే చల్లారిన తర్వాత ఒక ఖాళీ గిన్నె తీసుకొని దానిపైన జాలి పెట్టుకోవాలి. పిసుకుతూ దానిపైన లిక్విడ్ని వడకట్టుకోవాలండి. మిగిలిన పేస్ట్ని ఆ రోజు మాత్రమే యూజ్ చేయండి. నురగపోయిన తర్వాత గ్లాస్ జార్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోతే బూజు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రిడ్జ్ లేని వాళ్ళు అప్పటికప్పుడు కొద్ది క్వాంటిటీలో చేసుకొని వాడుకోండి. జుట్టు కుదుళ్లను గట్టిగా మార్చి జుట్టు పొడవును పెంచి నల్లగా చేసే ఈ షాంపూని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. న్యాచురల్ పద్ధతిలో ఈ తయారు చేసిన ఈ షాంపూ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసాం కాబట్టి ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ షాంపూ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు వద్దు అన్న జుట్టు పెరుగుతూనే ఉంటుందండి. కుంకుడుకాయలతో చేసిన షాంపూ వాడడం వల్ల జుట్టు చిక్కు కడుతుందని అపోహ ఉందండి. అందులో ఈ ఇంగ్రీడియంట్స్ వేసి వాడడం వల్ల జుట్టు సాఫ్ట్ అండ్ సిల్కీగా మారి చాలా పెరుగుతుందండి. ఆ జుట్టు పెరుగుదలని ఎవరము ఆపలేము. ఈ హైబిస్కస్ ఫ్లవర్స్లో అయితే అమైనో యాసిడ్స్ ఉంటాయండి. ఇందులో హెయిర్ కలర్ కూడా యూజ్ అవుతుంది. హెయిర్ రూట్స్, డాండ్రఫ్ మంచిగా పోవడం కోసం యూజ్ అవుతుందండి. మందార ఫ్లవర్స్ అనేవి లీవ్స్ వచ్చేసి సాఫ్ట్ అండ్ సిల్కీ ఉండడానికి, షైనీ హెయిర్ ఉండడానికి, జుట్టు కుదుళ్ళు గట్టిగా ఉండడానికి, దృఢంగా పెరగడానికి సహాయపడతాయండి. ఇక్కడ మెంతులు అయితే ప్రోటీన్ ఉంటుందండి, నికోటిక్ యాసిడ్ ఉంటుంది ఇందులో. ఇది ఇన్నర్ హెయిర్ని గ్రోత్ చేయడానికి యూజ్ అవుతుంది. కుంకుడుకాయలు అయితే సోప్ నట్స్ అంటారండి వీటిని. డాండ్రఫ్ని రిమూవ్ చేసి హెయిర్ని మంచిగా పెరిగేలా చేస్తుంది. అలాగే స్కల్ని క్లీన్ చేస్తుందండి. ఈ పేస్ట్ని అయితే మనం పడేయడమే, ఆ రోజైతే యూజ్ చేసుకోవచ్చు. మీ జుట్టు పొడుగా దృఢంగా పెరుగుతుందండి ఈ షాంపూ వాడడం వల్ల. నేనైతే చాలా రోజుల నుంచి వాడుతున్నాను. ఇది వాడకముందు నా జుట్టు చాలా పల్చగా ఉండేది. తర్వాత నేనే నమ్మలేకపోయినా అంత ఒత్తుగా వచ్చిందండి. న్యాచురల్ పద్ధతిలో ఈ షాంపూని ఒక్కసారి ట్రై చేసి చూడండి. కెమికల్స్ ఏమీ వాడం కదా, చాలా మంచిదండి ఇది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ షాంపూ నిరగబోయేదాకా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నురగపోయింది, గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం.
ఈ ట్రాన్స్ఫర్ చేసినవి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. మీరు పెట్టుకునే ముందు రోజు బయట పెట్టేసేయండి. బయట పెట్టిన తర్వాత కూల్ పోయిన తర్వాతనే వాడండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోతే బూజు వస్తుందండి. అందుకోసం మనం ఏం ప్రిజర్వేటివ్స్ వాడట్లేదు కదా, కెమికల్స్ యూజ్ చేయట్లేదు కదా, కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. పెట్టుకునే ముందు అయితే మీరు ఈరోజు పెట్టుకుంటామంటే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందే బయట తీసి పెట్టేసేయండి. కూల్ పోయిన తర్వాత వాడేసుకోండి. ఇది కొద్ది క్వాంటిటీకే 2 జార్స్ వచ్చిందండి నాకు. ఇంకా వాటర్ వేస్ట్ చేస్తే ఇంకా 2 బాటిల్స్ అయినా వస్తాయి, కానీ అది అప్పటికప్పుడు వాడుకోవడానికి పనికి వస్తుంది. ఈ షాంపూ చూడండి ఎంత నురుగు వస్తుందో నేను చెక్ చేసి చూపిస్తున్నాను మీకు. హెయిర్కి అయితే నేను ఆల్రెడీ పెట్టేసుకున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ షాంపూని మీకు చూపించడానికి చాలా కష్టపడ్డాను. నా మొబైల్ కూడా కింద పడి పగిలిపోయిందండి. చాలా బాధ వేసింది, కానీ ఇది పోస్ట్ చేద్దామని ఇక చేసేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. చూడండి ఎంత నురుగు వచ్చిందో, చేతులు కూడా కొంచెం షైనీగా వచ్చేసినాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నా ఛానల్లో హైప్ ఆప్షన్ కూడా వచ్చిందండి. ఆ హైప్ ఆప్షన్ని క్లిక్ చేయడం వల్ల నా ఛానల్ మరింత మందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ ఆప్షన్ కూడా నొక్కండి. నా లాంగ్ వీడియోస్ చూడండి, చాలా హెల్ప్ అవుతుంది నాకు. Thanks for watching అండి.